Hello friends, welcome back to our channel. ప్రపంచంలో హిందువులు మెజార్టీగా ఉన్న దేశాలు భారతదేశం మరియు నేపాల్ అయిన హిందువులు ప్రపంచమంతటా విస్తరించి ఉన్నారు. అందులో గణనీయమైన సంఖ్యలో ముస్లిం దేశాలు కూడా ఉన్నాయి. అయితే నేడు ముస్లిం దేశాలలో ఉన్న ప్రసిద్ధ దేవాలయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాకిస్తాన్లోని చక్వాల్ జిల్లాలో ఉన్న కటాస్రాజ్ ఆలయం 7వ శతాబ్దంలో నిర్మించబడింది. రామాలయం, హనుమాన్ దేవాలయం మరియు శివాలయం ఈ ఆలయ సముదాయంలో ప్రత్యేకంగా చూడొచ్చు. పురావస్తు నిపుణులు దీని నిర్వహణలో ఇప్పటికీ నిమగ్నమై ఉన్నారు. అయితే పాకిస్తాన్లోని హింగ్లాజ్ దేవాలయం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ముస్లింలు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. సమాజానికి చెందిన చాలా మంది ప్రజలు మలేషియాలో నివసిస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ అనేక దేవాలయాలు కూడా ఉన్నాయి. గోంబాచ్లోని బటు గుహలలో అనేక దేవాలయాలు ఉన్నాయి. గృహప్రవేశం ద్వారా హిందూ దేవత మురుగన్ యొక్క భారీ విగ్రహాన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. నేడు ఇండోనేషియా ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం దేశమైనప్పటికీ దాని సంస్కృతిలో హిందూ మార్గాల సంగ్రహావలోకనం ఉంది. అక్కడ పెద్ద సంఖ్యలో హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఫోటోలో అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా 9వ శతాబ్దపు ప్రంబనన్ ఆలయంలో చూడొచ్చు. ఇంకా అతిపెద్ద వినాయక విగ్రహం కూడా ఇక్కడ ప్రసిద్ధి. భారతదేశ జనాభాలో హిందువులు 10% ఉన్నారు. రాజధాని ఢాకాలోని ఢాకేశ్వరి ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకున్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఇంకా అనేక దేవాలయాలు ఉన్నాయి. మోదీ ఒమన్ చేరుకున్నప్పుడు రాజధాని మస్కట్లోని శివాలయానికి కూడా వెళ్లారు. ఇది కాకుండా మస్కట్లో శ్రీకృష్ణ దేవాలయం మరియు గురుద్వారా కూడా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయాలు ఉన్నాయి. ప్రస్తుతం యుఏఈలో దుబాయ్లో ఉన్న ఒకే ఒక్క దేవాలయం ఉంది. దాని పేరు శివ మరియు కృష్ణ దేవాలయం. ప్రధాని మోదీ పునాది వేసిన అబుదాబీలో త్వరలో తొలి ఆలయాన్ని నిర్మించనున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో నివసిస్తున్న హిందువుల సంఖ్య ఇప్పుడు మరింత పెరుగుతుంది. వారిలో ఎక్కువ మంది కాబూల్ వంటి పెద్ద నగరాల్లో నివసిస్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో కొనసాగుతున్న అల్లకల్లోలానికి హిందూ దేవాలయాలు కూడా బలయ్యాయి. అయితే కాబూల్లో ఇంకా చాలా దేవాలయాలు అలానే ఉన్నాయి. హిందూ దేవాలయాలు ఉన్నాయి. కాగా లెబనాన్లో నివసిస్తున్న భారతీయుల సంఖ్య అంతగా లేదు. 2006 ఇజ్రాయెల్ హిజ్బుల్లా యుద్ధం తర్వాత అక్కడ భారతీయుల సంఖ్య తగ్గింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.